మంత్రోద్ధారం అని ఒక శాస్త్రం ఉంది. వేదాలలో అమ్మవారి మంత్రాలు చెప్పబడ్డాయి. ఆ మంత్రాలలోని బీజాక్షర శక్తిని వేదం రహస్యంగా దాచింది. ఋషులు వాళ్ళ తపశ్శక్తితో ఆ బీజాక్షరాన్ని బయటకు తీసి మనకి అందించారు. బీజాక్షరాలు, బీజాక్షర శక్తి వేద మంత్రాలకి సంబంధించింది. లలిత రహస్య నామాలలో ప్రతి నామంలో బీజాక్షరం దాగి ఉంది. వశిన్యాది వాగ్దేవతలు ఎలా బీజాక్షర శక్తిని నామాలలో దాచి ఉంచారో ఒక్క నామం ఎగ్జాంపుల్తో చెప్తాను ఇవాళ. వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక. ఇది అమ్మవారి యొక్క ఐబ్రోస్ అంటే కనుబొమ్మలు వివరించే నామం. పై పైన చూస్తే కనుబొమ్మల గురించి చెప్తున్నట్టు ఉంది కదా, దీనిలోని బీజాక్షర శక్తి చెప్పుకుందాం ఇప్పుడు. వదనం అంటే ముఖము. మాట్లాడే నోరు ముఖములోనే కదా ఉంది. అంటే వదనం వాక్కుకి స్థానం. వదన బీజం అంటే వాక్ బీజం, ఐంకారం. స్మర అంటే మన్మథుడు. మన్మథ బీజం అంటే ఆకర్షణ, క్లీం బీజం. మాంగళ్యం అంటే శుభములు, మాంగళ్య బీజం సౌహ. గృహం అంటే ఇల్లు, గృహ బీజం అంటే లక్ష్మీ స్థానం, అదే శ్రీంకారం. తోరణ బీజం అంటే హ్రీంకారం. ఇదివరకు కూడా నేను చెప్పాను, మనలాంటి దేహాలు కాదు దేవతలవి. దేవతల శరీరాలు మంత్రస్వరూపాలు. ఇప్పుడు చెప్పుకున్న ఐదు బీజాక్షరాలు అమ్మవారి కనుబొమ్మలలో దాగి ఉన్న బీజశక్తి. వదన, స్మర, మాంగళ్య, గృహ, తోరణ, చిల్లిక. ఐం, క్లీం, సౌహ్, శ్రీం, హ్రీం. చిల్లిక అంటే వ్యాపించి ఉన్నాయి అని. పై పైన చూస్తే కనుబొమ్మల్ని వర్ణించారు అంతే కదా అనిపిస్తుంది. లోతుగా చూస్తే ఐదు బీజాక్షరాల శక్తి దాగుంది ఈ నామంలో అని తెలుస్తుంది. ఈ ఐదు శక్తులకు మూలమైన శక్తి అమ్మవారి కనుబొమ్మల్లో ఉందని ఈ నామం యొక్క అర్థం. ప్రతి నామంలో కూడా వశిన్యాది వాగ్దేవతలు బీజాక్షర శక్తిని ఇలాగే రహస్యంగా దాచి ఉంచారు. మనం lalitha sahasranamam చెప్పుకునేటప్పుడు చక్కగా చదువుకుందాము. ఇప్పుడు చెప్పిన వాటన్నిటిని కూడా ఒకసారి శ్రద్ధగా విని మార్పులు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thank you.